మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
Breaking చూస్తున్నాం. అన్నమయ్య జిల్లాలో విషాదం నెలకొంది. విద్యార్థుల ప్రాణం తీసింది ఈత సరదా. ఎంబీఏ చదువుతున్న యువకులు చనిపోయారు. నదిలో ఎనిమిది మంది విద్యార్థులు దిగారు. ఈత రాక ముగ్గురు విద్యార్థులు చనిపోయారు. ప్రభుత్వ ఆసుపత్రికి మృతదేహాలు తరలించారు. పోలీసుల అదుపులో మరో ఐదుగురు విద్యార్థులు ఉన్నారు. తల్లిదండ్రులకు సమాచారం అందించారు పోలీసులు. breaking news మనం చూస్తున్నాం. అన్నమయ్య జిల్లాలో పెను విషాదం చోటు చేసుకుంది. చదువుల కోసం యూనివర్సిటీకి వచ్చిన ముగ్గురు విద్యార్థులు విధి వక్రించి నీటి గుంతలో చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన జిల్లాలో తీవ్ర విషాదం నింపింది. అన్నమాచార్య యూనివర్సిటీలో ఎంబీఏ సెకండ్ ఇయర్ చదువుకుంటున్న విద్యార్థులు ముగ్గురు కూడా చెయ్యేరు నదిలో విషాదంగా అందులో మునిగిపోయారు. రాజంపేట మండలం గాలివారిపల్లెకు చెందిన దిలీప్ మణికుమార్, కడప జిల్లాకు చెందిన చంద్రశేఖర్ రెడ్డి, పోరుమామిళ్లకు చెందిన కేశవ గురువారం మధ్యాహ్నం స్నేహితులతో కలిసి నదికి వెళ్లారు. దాదాపు ఎనిమిది మంది విద్యార్థులు సరదాగా గడిపేందుకు రాజంపేట రాయచోటి ఘాట్ రోడ్లోని చెయ్యేరు నది వద్దకు వెళ్లారు. సరదాగా ఈత కొట్టేందుకు వారంతా నదిలో దిగారు. అయితే అప్పటికే నదిలో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. నాలుగు రోజుల క్రితం కురిసిన వర్షాలకు పెంచా డ్యాం గేట్లు ఎత్తడం వల్ల నదిలోకి వరద నీరు భారీగా చేరింది. దీంతో గుంతలు పూర్తిగా నీటితో నిండిపోయాయి. ఆ గుంతల లోతు ఎవరికీ తెలియకుండా పోయింది. వర్షాలు కూడా పడుతున్న నేపథ్యంలో ఆ భారీగా వరద నీరు కూడా ఉండటంతో ఎవరికీ అక్కడ లోతు గురించి అర్థం కాల. లోపలికి వెళ్ళిన తర్వాత ఈతకు వెళ్ళిన ఎనిమిది మంది విద్యార్థుల్లో దిలీపు, చంద్రశేఖర్, కేశవ ఇసుక గుంతల్లో చిక్కున్నారు. వీరికి సరిగా ఈత కూడా రాకపోవడంతో ఆ గుంతల్లోనే మునిగిపోయారు. గమనించిన తోటి విద్యార్థులు వారిని రక్షించేందుకు ప్రయత్నం చేశారు. కానీ ఫలితం మాత్రం లేకుండా పోయింది. విషయం తెలిసిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసుల సాయంతో విద్యార్థుల మృతదేహాలు వెలికితీశారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుల తల్లిదండ్రులకు సమాచారం అందించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సంఘటన జరిగిన తర్వాత తప్పించుకున్నటువంటి ఐదుగురు విద్యార్థుల్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. విద్యార్థుల మృతితో వారి కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితుంది. ఈ సమాచారం బయటకు రాగానే తల్లిదండ్రులు నిజంగా వాళ్ళు ఆ గ్రామంలో కూడా పూర్తిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబాలు రోధిస్తూ ఉన్నాయి. చేతికి అంది వచ్చినటువంటి కుమారులు ఈ విధంగా సరదా కోసమని ఈతకు వెళ్ళి నదిలో మునిగిపోయి చనిపోవటం తీరని దుఃఖాన్ని కలిగిస్తోంది. ఐదుగురు బయటపడ్డారు. ఆ ఐదుగురిని కూడా పోలీసులు ప్రస్తుతం విచారిస్తున్నారు. అసలు ఈత రానప్పుడు మీరు లోపలికి ఎందుకు వెళ్ళారు? సరదా కోసం అని చెప్పి మీరు వెళ్ళారు. కనీసం అట్లా దిగేటప్పుడైనా మీకు అవగాహన ఉండాలి. వర్షాలు పడతా ఉన్నాయి, అసలు లోతు ఎంత ఉందో తెలియదు, మీకు ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉంటాయో కనీసం అవగాహన లేదు. అలా సరదా కోసం అని చెప్పి మీరు దిగి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇది కరెక్టేనా? అసలు ఏంటి మీరు ఈ విధంగా ఎందుకు ఎప్పుడూ వెళ్లకుండా ఉండేవాళ్ళు ఇప్పుడు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఇవన్నీ కూడా పోలీసులు అడుగుతుంటే వాళ్ళు బిక్కముఖం వేసుకుని చూస్తున్నారు. ఐదుగురు కూడా ప్రాణాలు కాపాడుకున్నారు. అందరూ మునిగిపోయింటే ఇంకా విషాదం పెను విషాదం అయ్యేది. చాలా వాళ్ళు కుటుంబ సభ్యులు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. అంటే కుటుంబాలు తమ చేతికి వచ్చినటువంటి కొడుకులను కూడా కోల్పోయేసరికి వాళ్ళకి ఏమీ అర్థం కాని పరిస్థితి ఉంది. తీవ్ర విషాదంలో నెలకొన్నారు మొత్తం ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా. ఎందుకంటే ఎప్పుడు చూస్తూ ఉంటారు పిల్లల్ని చదువుకుంటున్నారు, మంచిగా చదువుకుంటున్నారు. వేరే కుటుంబ సభ్యులకు వీళ్ళు పైకొచ్చి కుటుంబ సభ్యులు ఆనందంగా వీళ్ళ భవిష్యత్తు గడిపితే అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు భావించారు. కానీ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయేసరికి వాళ్ళకు కూడా అర్థం కావట్లేదు. మొత్తం అందరూ కూడా విషాదంలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అక్కడ ఆ కాలేజీ యాజమాన్యం కావచ్చు, పోలీసులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అవగాహన కార్యక్రమాలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా వీళ్ళందరూ సరదా కోసం అని చెప్పి వెళ్తారు, కానీ ఈ విధంగా ప్రాణాలు పోగొట్టుకుంటే దానికి అసలు ఎవరు బాధ్యత తీసుకుంటారు? అందుకే పాఠశాలల్లో కావచ్చు, కాలేజీల్లో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వీళ్ళకి ఒక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అధికార యంత్రాంగం ప్రస్తుతం భావిస్తోంది. అసలు వర్షాలు పడుతున్నటువంటి ఇలాంటి సమయంలో ఎవరూ కూడా ఈతకు వెళ్ళకూడదు, ఎవరూ కూడా ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకోకూడదని చెప్పి ప్రతి చోట కూడా అవగాహన పెంచాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నగాక మొన్న కర్నూలులో కూడా ఐదుగురు చిన్నపిల్లలు, ఐదవ తరగతి చదువుతున్నటువంటి కర్నూలు జిల్లా చిగలి గ్రామంలో ఐదవ తరగతి చదువుతున్నారు, ఏడుగురు పిల్లలు వెళ్ళారు ఈతకని సరదా. పాపం అసలు వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు, పది సంవత్సరాలే ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఈతకని పోయి వెళ్ళి ఏడుగురిలో ఆరుగురు ఆ వాటర్లో దూకి ఈతకని చెప్పి దిగారు. వాళ్ళకి పాపం చిన్నపిల్లలు, వాళ్ళకేం తెలుసు, మునిగిపోయారు. వర్షాకాలంలో వర్షం బాగా వర్షపు నీరు చేరుతుంది, వరద చేరుతుంది, వాటర్ ఎంత ఏ స్థాయిలో ఉందో కూడా తెలీదు. కనీసం ఆ ప్రాంతం పట్ల అవగాహన కూడా చాలామందికి ఉండదు. ఈ విధంగా వాటర్లో దిగి ఈ వర్షాకాలంలోనే చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్న పరిస్థితి ఉంది. సో అందుకే అధికార యంత్రాంగం కూడా దీన్ని కొంచెం సీరియస్గా తీసుకుంది. వరుస ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో అధికారులు ఎక్కడికక్కడ స్కూల్స్లో కావచ్చు, కాలేజీల్లో కావచ్చు, ఇటు కుటుంబ సభ్యులతో కావచ్చు ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు, కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు, జాగ్రత్తలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ జరిగిన అన్నమయ్య జిల్లాలో జరిగిన ఘటన మాత్రం నిజంగా పెను విషాదం అని చెప్పాలి. అంది వచ్చిన కొడుకులు ఈ విధంగా ఒక్కసారిగా వాళ్ళు కాలం చేయటం, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవటం అనేది బాధ కలిగించే విషయం.